Hi guys, this is Heba Patel. Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
Cinema release అయిన తర్వాత కొన్ని సెంటర్స్కి వెళ్ళటం కూడా జరిగింది. అంటే అట్లా మా ఊరి వైపు వెళుతూ మా ఊరి గాలి పోసుకొని అటు నుంచి కాస్తంత సెంటిమెంట్ కూడా మనసులో పోసుకొని బయలుదేరి సరదాగా ఆ థియేటర్లో అంటే టాక్ విన్నాము, ఒరిజినల్గా స్పందన చూద్దాము అని కొన్ని థియేటర్స్ని చూడడం జరిగింది. మోస్ట్ లేడీస్ చాలా ఎక్కువ కనిపించారు నాకు, చాలా పర్సంటేజ్ ఫ్యామిలీస్, లేడీస్, యూత్ మొత్తం టోటల్గా, బట్ మోస్ట్ పర్సంటేజ్ లేడీసే ఎక్కువ ఉన్నారు. రెండవది, ప్రతి చోట కూడా ఎలాంటి అంటే సాధారణంగా ఒక్కొక్కసారి నా ఎర్లియర్ ఫిల్మ్స్ అంటే ఎగిరే పౌర్మా కానీ లేకపోతే ఆహ్వానం కానీ తీసుకున్నట్టయితే ఒక్కొక్కసారి ఇంకా ఇది ఉంటే బాగుండును, అది ఉంటే బాగుండు అనేటటువంటి మాటలు ఇంతకు పూర్వం వినిపించేవి. కానీ ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఎక్కడ అలాంటి మాటలు వినిపించకుండా యునానిమస్గా ఇది చాలా బాగుంది ఈ సినిమా అని వాళ్ళు చెప్పడానికి సినిమా కంప్లీట్ అయిన తర్వాత ఒక పది నిమిషాల మౌనం తర్వాత చెప్పేవారు ఈ మాట. ఏమిటి ఎంత టైం ఎందుకు తీసుకున్నారంటే, మొదట అసలు సినిమా నుంచి నన్ను బయటకు రానివ్వండి, రావడానికి మీరు ఆ లోపలేపేమో మమ్మల్ని సెంటిమెంట్లో పెట్టి బంధించి వెంటనే ఆన్సర్ అంటే ఎట్లా చెప్తాం, wait for ten minutes give our report అంటే వాళ్ళకి అంత ఆర్ద్రతగాను అంత హృదయం లోతుల్లోకి చేరుకోవడం మూలంగా వాళ్ళు ఇంత మంచి రిపోర్ట్ చెప్పారు అని నాకు అనిపించింది. వాళ్ళ స్పందన చూస్తూ ఉంటే చేసినటువంటి కృషికి, అందించినటువంటి ఈ ఇంత మంచి సెంటిమెంటల్ ఫిల్మ్ని వాళ్ళు రిసీవ్ చేసుకున్నటువంటి తీరుకి దివాకర్ బాబు గారు చెప్పినట్టు నిజంగా కళ్ళు చెమర్చాయి. అంటే మంచి సినిమాలు అందించినప్పుడు కేవలం ఇది బాగుంది మంచి సినిమా అనే కాకుండా వాళ్ళ హృదయంలోంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే బాగుందండి, ఓకే బాగుంది, చాలా బాగుంది అనే ఏదో మామూలు మాటలు కాకుండా ఒకసారి ఎలా ఉందండి మీకు సినిమా, మీరు కంపారిజన్ చేసి చెప్తారా అని ఎవరినైనా అడిగినప్పుడు they are talking about of the film non stoply ten to fifteen minutes అండి. That itself is a great symptom for the big success of a film. A cinema అయినా సరే థియేటర్ నుంచి వచ్చిన తర్వాత వదిలేసింది అని అంటే టెంపరీగా అప్పటికి మనకి బాగుంది అనే ఫీలింగ్ అండి. ఏ సినిమా అయితే మనతో పాటు ఇంటి వరకు కూడా వచ్చి మనం నిద్రపోతున్నప్పుడు కూడా మెలకు వచ్చినప్పుడు ఒక్కసారైనా సరే మిమ్మల్ని స్పందింపజేస్తుందో ఆ సినిమా చాలా సక్సెస్ అని అర్థం. అక్కడితో ఆపేయకుండా శుభలగ్నంలాగా, ఆహ్వానంలాగా ఇట్లా ఎప్పటికీ గుర్తుపెట్టుకుని మళ్ళీ అంటే ఏమండి మీరు చాలా సినిమాలు చేశారు కానీ శుభలగ్నం లాంటి సినిమా ఏది అని నన్ను చాలాసార్లు అడిగారు అంటే ఆ సినిమా వాళ్ళ హృదయ లోతులోకి అంత లోతులోకి చేరుకుందనమాట. అంటే it's having more and more and more life. ఇప్పుడు ఈ సినిమా మళ్ళీ తిరిగి చాలామంది చెప్తున్నది ఏమండి, మేము అడిగిన ప్రశ్నకి మళ్ళీ ఇంతకాలానికి మీరు సమాధానం చెప్పారు, మరి ఒక్క శుభలగ్నం ఏదండి అని మేము అడిగినప్పుడు మీరు ఇదిగో ఆహ్వానం అదిగో అని చెప్పారు, ఇవన్నీ మంచి సినిమాలే, కాకపోతే మళ్ళీ మేము అడుగుతాం ఇంకొక శుభలగ్నం ఏదండి అని. Today there is an answer, Ooyala. Ooyala is మళ్ళీ ఇంకొకసారి ఆ శుభలగ్నాన్ని మరిపించేలాగా మీరు ఈ సినిమాని మాకు అందించినందుకు ఇలాగే కీప్ it up అని భుజం తట్టినటువంటి పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Ooyala చిత్ర నిర్మాతగా నాకు చాలా గర్వంగా ఉంది. ఈ సంక్రాంతి పండగకి ఇంత మంచి చిత్రాన్ని విడుదల చేసినందుకు దీనికి కారకులైన దర్శకులు S. V. Krishna Reddy గారికి, దీనికి ఆ ప్రేరణ ఇచ్చిన కె అచ్చిరెడ్డి గారికి, వీళ్ళిద్దరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. నేను నిన్న మొన్నట్లో నేను టోటల్గా ఒక సెవెంటీ ఎయిట్ సెంటర్స్ ట్రావెల్ చేశానండి. ఒకటే రిపోర్ట్, యునానిమస్ రిపోర్ట్ అండి. ఎక్కడ డివిజన్ కానీ ఏం లేదండి. Unanimous report. It's very good film, very sweet film అని. పర్టికులర్గా సెకండ్ హాఫ్ చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ అన్నారు. కామెడీ పరంగా కానీ సెంటిమెంట్ పరంగా కానీ. డైరెక్టర్ గారు ఇప్పుడే చెప్పినట్టుగా ఆయన శుభలగ్నంతో కంపేర్ చేస్తున్నారంటే ఇంకా there is ఇంకా నాకు చెప్పుకోవడానికి మాటలు రావట్లేదు చెప్పడానికి. I'm very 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 happy about the ఒక దా అటువంటి సినిమాకి నేను ప్రొడ్యూసర్ అయినందుకు నేను నిజంగా గర్వపడుతున్నాను. ఇంకా ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్లో Srikanth గారు కానీ, రమ్యకృష్ణ గారు కానీ, సీనియర్ ఆర్టిస్టులు ఇందాక దివాకర్ బాబు గారు చెప్పినట్టు నాజర్లు సుహాసినీలు వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్స్ చేశారు. బాలు గారు లాంటి వారు ఒక ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశారండి. వీరిద్దరి పెర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాడినరీ, ట్రెమెండస్. పర్టికులర్గా Srikanth గారిది చాలా చాలా బాగుందని లేడీస్ ఎంత బాగా చేశాడని అతను అని చెప్పని అన్నారండి. అతని కెరీర్లో అతను చెప్పినట్టుగా చాలా బెస్ట్ ఫిలిం అవుతుంది. అలాగే నా బ్యానర్లో చాలా మంచి సినిమా అవుతుంది, నెంబర్ వన్ సినిమా అవుతుంది. ఇలాంటి సినిమా నిర్మాతగా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, చాలా గర్వపడుతున్నాను. మాకు వచ్చిన రిపోర్ట్లు కానీ అన్నీ చాలా మంచి సినిమా అని, చాలా బాగుందని నేను చెప్తాను. There is only one word అండి, చాలా బాగుంది సినిమా పేరు. మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక నిమిషం నాకు వరకు ఓకే. సినిమా సన్నివేశాలు అనుకోవటం వేరును, ఆ సన్నివేశాల్ని హృదయానికి అత్తుకునేలాగా మాటల్లో పొదగటం వేరు. బంగారం తేవడం వేరు, దాన్ని ఉంగరం చేయటం వేరు. మళ్ళీ అందులో అసలు అందులో నేర్పరి దివాకర్ బాబు గారు. అందుకనే it's touching heart. చక్కగా చిన్న పదాలతోటి, చిన్న స్మాల్ సెంట కాంప్లెక్స్ సెంటెన్సెస్ లేకుండా సింపుల్ సెంటెన్సెస్ తోటి ఆయన అస్మాన్ అంటూ ఉంటారు, బ్రివిటీ ఆఫ్ ఏ డైలాగ్, అది మెయింటైన్ చేస్తూ బ్యూటిఫుల్ డైలాగ్ రాసినటువంటి ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అంటే ఆ మ్యూజికల్ సెన్స్ ఉంటేనే తప్ప ఆ టైమింగ్ ఆఫ్ కటింగ్ అనేది ఇంపార్టెంట్. ఆయన అవార్డు కూడా సంపాదించారు గన్ షాట్ ఫిలింలో. So has given a best of efforts for this film. My Sharath ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కానీ ప్రతిసారి ప్రత్యేకంగా చూపెడుతూ ఉంటారు ఆయన.
So I'm very much thankful for his wonderful cooperation. ఈ సినిమాలో ఇంకోటి ఉంది, మామూలుగా రెగ్యులర్గా స్టెప్స్ ఇట్లా కాకుండా ముఖ్యంగా ఈ ఊయల సినిమాకి వచ్చేటప్పటికి కథే పాటలుగా, పాటల్లో కూడా కథ ఉండేటట్టుగా, కేవలం dance for dance sake cinema పాటలు చేద్దామనేటటువంటి ఒపీనియన్ పూర్తిగా పక్కకు పెట్టి ఎక్కడ చేశాము, ఏ దేశాలకు వెళ్ళి చేశామని ఆలోచించకుండా ఎంత హృదయంగా తీసాము ఈ పాటని, ఆడియన్స్కి హృదయానికి హత్తుకునేటట్టుగా ఎంత బాగా తీసాము అనేది మాత్రమే ఎయిమ్గా పెట్టుకుని ఈ ఫిల్మ్లో చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ జరిగినదంతా అనేటటువంటి సాంగ్ తీసుకున్నా, లేదా సుహాసిని గారి పాట తీసుకున్నా, సుహాసిని రమ్యకృష్ణ పాట తీసుకున్నా, ఇట్లా ఎవ్రీ సాంగ్ కేవలం కథకి మాత్రమే పరిమితం అయ్యేటట్టుగా ఈ సినిమాలో పాటలను చిత్రీకరించడం జరిగింది. అంటే ఇది గొప్ప ఖర్చు పెట్టి తీసిన పాటలు అని అనను అనను కానీ హృదయాన్ని ఖర్చు పెట్టి తీసిన పాటలను మాత్రం ఖచ్చితంగా చెప్తాను. అందుకనే ఆ సాంగ్స్ విషయంలో కూడా అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఆర్టిస్టుల గురించి చెప్పాలి అని అంటే ఆఖరిగా Srikanth గురించి చెప్పాలి. ఎందుకంటే సుహాసిని గారు చాలా అనుభవం ఉన్నటువంటి నటి, ప్రత్యేకంగా మనం చెప్పుకోకర్లేదు, ప్రతిసారి కూడా ఏదో ఒక ప్రత్యేకతను చూపెడుతూనే ఉంటారు, అది మనం ఎక్స్పెక్ట్ చేస్తాము, మనకు దొరుకుతుంది. అట్లా నాజర్ is a Matrudevobhava సినిమాలో he proved himself. Ramya Krishna గారికి ఇది కొత్త సినిమా కాదు, ఇలాంటి పాత్రలు ఇంతకు ముందు చేశారు. బట్ ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో ఒక మదర్లీ ఎఫెక్షన్ని మనకు చూపెట్టడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. బట్ Srikanth కి వచ్చేటప్పటికి ఎస్ టోటల్గా కొత్తది ఇది. అంటే ఆయన సెంటిమెంట్ క్యారెక్టర్స్ చేయడానికి ఎంతవరకు మనం డేర్ చేయొచ్చు, ఆయన డేర్ చేయొచ్చు అనేటటువంటి కంటెంట్కి వస్తే ఒకసారి మనం ఆలోచించుకుంటాం. యాక్షన్ చేశారు ఆయన, విలన్గా చేయడం జరిగింది, కామెడీగా చేయడం జరిగింది, రకరకాల. కానీ ఒక భార్య ఒడిలో పడుకుని తాను ఏడుస్తూ తన బాధను నేను నేను తప్పే చేశానా, నేను మంచే చేశానా, నేను త్యాగమే చేశానా, లేకపోతే నేను ఏం చేశానో నేను నేను చెప్పలేకపోతున్న పరిస్థితి నాది, నేను నీకు అన్యాయం చేశాను అని ఏడుస్తూ చెప్పేటటువంటి సీన్లో did wonderful, scored marks like anything. అంటే అతనిలో ఉన్నటువంటి artist yes he came up. అంటే సెంటిమెంట్స్ సినిమాలు చేసేటప్పుడు Srikanth ని ఎంచుకోవటంలో ఎలాంటి తప్పు లేదని నాకు రుజువు చేసినటువంటి, అంటే నా నమ్మకాన్ని రుజువు చేసినటువంటి Srikanth కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks thanks.
దీంట్లో డైలాగ్స్ చాలా హృదయాన్ని హత్తుకునేలా, చాలా మనసుని కదిలించేలా ఉండే సంభాషణ ఇచ్చారండి. అట్లాగే శరత్ గారి camera and editing by Ram Gopal Reddy గారు, అందరూ యూనిట్ మొత్తం అందరూ మా సినిమా అన్నట్టుగా చాలా సిన్సియర్గా ఇచ్చి ఇంత మంచి సినిమాని నా చేతిలో పెట్టినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
Delhi baby company.
సక్సెస్ని పొందిన నిర్మాతగా నేను ఒక చిన్న కామ్ ఒక ఒక కాంటెస్ట్ లాంటిది చేద్దాం అనుకున్నామండి. అంటే ఈ కాంటెస్ట్ అంటే ఇది సినిమాని ప్రమోట్ చేసుకునే టైప్ ఆఫ్ కాంటెస్ట్ కాదండి. సిన్సియర్గా నేను ఫీల్ అయ్యి చేద్దాం అనుకున్నాను. ఇందాక డైరెక్టర్ గారు వాళ్ళందరికీ కూడా చెప్పానండి, వాళ్ళందరూ చాలా బాగుందండి మీరు చేయండి అని అన్నారు. ఊయల అనేది ఇది ఒక చిన్న బాబుకు బాబుకి కానీ పాపకు కానీ సంబంధించింది కాబట్టి ఒక మా మనసులో మేము చెప్తున్నానండి. పద్దెనిమిది నెలలు మించని వాళ్ళ అదే ఈ మంచి చిరునవ్వులు ఏదో అంటారు, చిరు చిరునవ్వులకే చిరునవ్వులకే ఒక అందమైన బాబు పాపల్ని మేము ఇరవై ఐదు మంది బాబుల్ని ఇరవై ఐదు మంది పాపల్ని టోటల్గా ఆంధ్రప్రదేశ్ నుంచి సెలెక్ట్ చేసుకుంటామండి. ఈ సెలక్షన్ కమిటీలో డైరెక్టర్ గారు S. V. Krishna Reddy గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, సుహాసిని, నాజర్ గారు, Srikanth గారు, రమ్యకృష్ణ గారు అండి. వీరు ఐదుగురు సెలెక్ట్ చేస్తారండి. టోటల్గా యాభై మంది పిల్లలండి. దాంట్లో ఇరవై ఐదు మంది బంగారు బాబులు, ఇరవై ఐదు మంది బంగారు పాపలండి. వాళ్ళని సెలెక్ట్ చేస్తారండి. దీన్ని మేము మా వంద రోజుల పండుగలో వాళ్ళకి మేము మా బంగారు ఊయల మీద వాళ్ళని చిన్న సత్కారం చేస్తూ వాళ్ళకి మేము ఒక బంగారు చైన్ లాంటిది వాళ్ళ వీళ్ళ చేతుల మీదుగా వాళ్ళందరికీ మేము చేద్దాం అనుకుంటున్నామండి. దీనికి ఎటువంటి నిబంధనలు కానీ ఏ ఆంక్షలు కానీ లేవండి. It's straight వాళ్ళ వాళ్ళ బాబు ఫోటోని వాళ్ళ అడ్రస్తో మా కార్యాలయానికి పంపించచ్చండి. దీనికి దీనికి టికెట్లు జతపరచాలు అటువంటిది ఏం లేదండి. సిన్సియర్గా వాళ్ళ ఫోటోని పంపిస్తే, వాళ్ళ అడ్రస్ పంపిస్తే చేస్తే మేము నూరో రోజు ఫంక్షన్లో వాళ్ళని వాళ్ళ ఫాదర్ మదర్ని మేము తీసుకుని వాళ్ళకి ఇక్కడ మేము అకామిడేషన్ ఇచ్చి మా ఫంక్షన్లో వాళ్ళ బాబుని మేము వాళ్ళ ఊయల్లో వాళ్ళని ఊయలు ఊపుతూ వాళ్ళకి ఆ బంగారు గొలుసు ప్రదానం వీళ్ళ చేత చేయిస్తామనండి. యాభై మందికి అండి, ఇరవై ఐదు మంది బా బాబులు, ఇరవై ఐదు మంది పాపలు. అలాగే దీనికి బాగా చెప్తారు.
అంటే తమ అభిప్రాయాలను ఇందులో క్రోడీకరించవలసిన అవసరం అంతకన్నా లేదు. జస్ట్ సింపుల్గా వాళ్ళ బాబు ఫోటో పంపి వాళ్ళ అడ్రస్ పంపితే చాలు. అంటే సాధారణ సినిమాని ప్రమోట్ చేసుకోవడం కోసం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఇలాంటివి పెట్టడం జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సినిమాకి అవసరం లేదు. అంత మంచి హ్యాపీ అకేషన్లో చాలా చాలా హ్యాపీగా, అంటే ఇంత మంచి రిపోర్ట్ వచ్చినటువంటి సినిమా ఈ హ్యాపీ అకేషన్లో ఒక మంచి బాబు, ఆ బాబు ఊయల అనేటటువంటి ఆ కాన్సెప్ట్ మీద నిర్మాత గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మేము అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఎస్ అనౌన్స్ చేయండి చాలా బాగుంటుందంటే హ్యాపీలీ అనౌన్స్ it. ఇక
పద్దెనిమిది నెలల నుంచి రెండు సంవత్సరాల లోపు, అదే రెండు సంవత్సరాల లోపు,
ఇంకొకసారి అదే పాప బాబు టూ ఇయర్స్ లోపు
పద్దెనిమిది నెలల నుంచి రెండు నెలల వరకు ఓకే.
అది కదండి, ఎయిటీన్ మంత్స్ బెటరా నడిచే correct, your right.
అయితే ఎయిటీన్ మంత్స్ అండి, Okay పద్దెనిమిది నెలలు.
So first
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.